ఎంతో ఆనందదాయకమైనటువంటి రోజు ఇది మన పద్మశాలీలకు. ఈరోజు మనము ఒక
గారు సన్మానించడానికి కోరుతున్నాం.
అన్న ఒక్కసారి ఇటు చూడండి అన్న.
పుష్ప రాజేశ్వరరావు గారు,
అందరూ కనపడతారు ఒక్కసారి.
కళ్యాణ శ్రీ గారు బోకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఆడెపు శివనారాయణ గారు, గడవ సరేశ్వర గారు,
ఆ, సార్ ఇటు చూడండి సార్.
ఆడెపు కుమారస్వామి,
ఆ, ఇటు చూడండి అన్న.
ఆడెపు కుమారస్వామి,
కొంచెం అటు జరుగు
ఇంకా
అన్న. ఆ, శ్రీరాన్న ఇటు చూడన్న.
ఆజం గారికి పద్మశాలి సంఘం తరఫున
ఆ, ఓకే సార్ ఇటు చూడండి సార్.
రాజేందర్,
ఇటు చూడండి,
కోటేశ్వర,
చూడండి.
కూచన వెంకటేశ్వర సాయి గారు, మన ప్రియతమ నాయకులు ఇల్లందు శాసనసభ్యులు రాష్ట్రంలోనే మరి అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిచి తన మంచితనాన్ని ప్రజల ద్వారా నిరూపించుకొని మరి ఈరోజు మన ఇల్లెందుకు అభివృద్ధిలో భాగస్వాములై గత పదిహేను సంవత్సరాలుగా రాజకీయంగా వారు సేవలు చేస్తూ మరొకసారి ప్రజలు వారిని ఆశీర్వదించడంతో మరి వారిని ఘనంగా మనము మన సంఘం తరఫున సన్మానించుకోవడానికి మనం ఇక్కడికి మనం ఆహ్వానించాము. శుభోదయం తెలుపుతూ ఈ సంఘాన్ని స్థాపించినటువంటి ప్రముఖులైనటువంటి మాజీ అధ్యక్షులు కుట్ల ఉపేందర్ గారు, తదుపరి వెలగందుల నారాయణ గారు, ఏపూరి రాములు గారు, పెగుడ రఘురాములు గారు, దోమల శంకరయ్య గారు, ఆర్ఎఫ్ రామచంద్ర గారు, వీరంతా కూడా ఈ సంఘాన్ని, పేరాల శంకర్ గారు, వీరంతా కూడా నలభై సంవత్సరాల క్రితము, నలభై రెండు సంవత్సరాల క్రితము ఇల్లందులో పద్మశాలి సంఘాన్ని స్థాపించి అంచెలంచెలుగా వారు సంఘాన్ని నడుపుతూ మరి ఈ సంఘాన్ని రెండు వేల ఒకటిలో మన అధ్యక్షులైనటువంటి ఎలగందుల నారాయణ గారు దీన్ని చట్టబద్ధత కోసం దీన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేసి వారి హయాంలో ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోతూ మరి రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది ప్రాంతంలో మరి సంఘానికి అభివృద్ధి కొరకు మరి ముందు తరానికి అందించాలనేటటువంటి ఉద్దేశంతో, సదుద్దేశంతో వారు వయోభారంతో మరి మీరు చేయండి నాయన అని చెప్పి మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కమిటీకి వారి యొక్క సంఘాన్ని మాకు అందజేసి ఈ నెక్స్ట్ జనరేషన్ కి వారు మార్గదర్శకులుగా మారి మరి ఈ అభివృద్ధిలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు సభాముఖంగా వారికి పాదాభివందనం చేస్తున్నాము. అలాగే వారు ఇచ్చినటువంటి ఆశీస్సులతో ఈ సంఘాన్ని రెండు వేల పది నుండి రెండు ప్రయాణంగా ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలలో ఎన్నికైనటువంటి ఈ కమిటీ ఏదైతే ఉందో మరి ఇల్లు ఇక్కడ ఉన్నటువంటి పద్మశాలీల చేయూతతో మరి ఈరోజు ఈ భవనము సుమారుగా నలభై లక్షల వరకు కూడా ఈ భవన నిర్మాణము జరిగింది. మరి ఈ భవన నిర్మాణంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి పద్మశాలి బిడ్డకు, ఇల్లందు ప్రతి పద్మశాలి బిడ్డకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నారు. భవిష్యత్తులో ఈ నిర్మాణం ఏదైతే ఉందో పూర్తి చేసుకొని ఇల్లందులో ఉన్నటువంటి పద్మశాలీలకే కాక మరి బీద బిక్కి అనేటువంటి అన్ని కులాల వారికి కూడా పెళ్లిళ్ళకు కావచ్చు, ఇంకా దేనికైనా కావచ్చు, ఫంక్షన్లకు కావచ్చు, మరి మనం ఇది ఒక సమాజానికి దీన్ని అందించాల్సినటువంటి బాధ్యత, గురుతరమైన బాధ్యత ఈ కమిటీ మీద ఉంది. ఈ కమిటీ తప్పక మరి ఇల్లందు డైనమిక్ లీడర్ ఎమ్మెల్యే గారైనటువంటి కోరం కనకన్న గారి మరియు తమలపాటి వెంకటేశ్వరరావు గారైనటువంటి చైర్మన్ గారి ఆశీస్సులతో మరి ముందుకు తీసుకుపోయి దీన్ని పూర్తి చేయడానికి మేము శ్రమిస్తామని, ఇది కట్టడంలో మా శ్రమను మేము ఉపయోగిస్తాం. కానీ ఆర్థికంగా ఉన్నటువంటి పెనుభారం ఏదైతే ఉందో మరి శాసనసభ్యులు, చైర్మన్ గారు మరి కాస్త బాధ్యత తీసుకొని మా కులాన్ని, మా వర్గాన్ని, మా యొక్క బాధని వారు అర్థం చేసుకొని మమ్మల్ని ఈ కష్టం నుంచి గట్టెక్కించి మరి ఈ సంఘానికి ఇది ఒక ఆణిముత్యంలా అందించడానికి వారు ఇతోధికంగా మాకు సహాయపడతారని చెప్పని సభా వేదిక మూల సభా వేదిక సమక్షంలో మరి వారికి పాదాభివందనం తెలియజేస్తూ కోరుతున్నాము. మరి వారు ఈ గురుతరమైనటువంటి బాధ్యతను తప్పనిసరిగా మాకు నిర్వర్తించి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి కోరుతున్నాము.
ఈ కార్యక్రమాన్ని మనం పెట్టుకుంది అన్నగారు విజయం సాధించిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పరిస్థితులన్నీ మన ప్రెసిడెంట్ గారు చెప్పారు. ఈ ఇంతవరకు ఈ స్థాయి వరకు కూడా మన కుల బాంధవులు అందరం కలిసి దీన్ని సుమారు నలభై లక్షల రూపాయలతోటి దీని నిర్మాణం మొదలుపెట్టినప్పుడు ఈ సాంకేతికమైన అనుమతులు కూడా చైర్మన్ గారు మనకి పూర్తి స్థాయిలో వార్డు కౌన్సిలర్ గారు కూడా మనకి సహకరించి ఈ భవన నిర్మాణానికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా వారు కృషి చేసినందుకు వాళ్ళకు కూడా వేదిక మీద ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంతోషం. మీ అందరి ఆశీస్సులతోటి ఏదైతే ఆశించి మమ్మల్ని పాలక మండలిగా ఎన్నుకున్న తర్వాత మీ దాంట్లో ప్రతి దాంట్లో కూడా భాగస్వాములు అవుతూ నేను గొప్పగా చెప్పుకుంటున్నాను. నా ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్కి పర్మిషన్ అడగానే మున్సిపాలిటీకి కూడా మీరు ఒక రూపాయి కట్టాల్సిన పని లేదు, మీరు కార్యక్రమాలు ప్రజాసేవ కోసం చేస్తున్నారని చెప్పేసి చెప్పగానే అధికారులు కూడా సహకరించి ముందుకు తీసుకెళ్తున్న సందర్భం ఈ సందర్భంగా అధికారులు కూడా శుభాకాంక్షలు తెలియజేయాలి. అదేవిధంగా దీనికి చిన్న సమస్య వచ్చినప్పుడు కూడా ఆ సమస్య పద్మశాలి కుటుంబ సభ్యులు కాదు, ఇల్లందు అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్నటువంటి సంఘానికి సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా దాన్ని నెరవేర్చాలని చెప్పేసి గౌరవ కమిషనర్ గారితో, ఎంఆర్ఓ గారితో మాటలు కూడా డాక్యుమెంట్స్ పంపించడం. అదేవిధంగా గతంలో కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల ఈ భవనానికి యాభై లక్షలు శాంక్షన్ అని మొన్న అన్న కూడా అన్న కూడా మేము మాట్లాడుకున్నాం. గౌరవ కలెక్టర్ దగ్గర పెండింగ్లో ఉంది. ఖచ్చితంగా అది హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అయ్యే విధంగా, ఎందుకంటే ఆ బడ్జెట్ దాన్ని అంతే కేటాయించింది. కాకపోతే ఇక్కడ చిన్న టెక్నికల్ సమస్య ఎక్కడ వచ్చిందంటే పునర్నిర్మాణం అంటే దాంట్లో రిమైనింగ్ వర్క్ అనేసరికి కొంచెం పెండింగ్లు పడ్డాయి కాబట్టి దాన్ని కూడా అన్న మాట్లాడి ఖచ్చితంగా సాల్వ్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. ఇదే స్ఫూర్తితోటి మీ అందరు ఆశించినట్టు చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. మంచి చేసేవాడికి మాత్రమే సమస్యలు వస్తాయి, అది మీ అందరికీ తెలుసు. మీరు కూడా సంఘం కోసం మంచి చేసినప్పుడు కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి, తాత్కాలికం అనుకుంటాను. ఖచ్చితంగా వారు కూడా అందరూ మంచి మనసుతోటి కలిసి పనిచేస్తారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా, ఎందుకంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కావున దాన్ని ఏది కూడా, ఎందుకంటే ఒక పాడుపడ్డ ప్లేస్ లాగా ఉన్నటువంటి ప్రదేశం ఒక ఒక టైంలో మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రదేశం ఇప్పుడు చూస్తుంటే చాలా ఆహ్లాదకరంగా తయారు చేశారు. భగవాన్ ప్రక్షాళన వచ్చినప్పుడు చిన్న టిక్కీలా కనిపించుండే యాక్చువల్గా. ఈరోజు ఇంత చక్కటి నిర్మాణంతో, ఎందుకంటే మీ అందరి కష్టం అది, అందరూ కూడా సొంతంగా చిట్టీలు వేసుకుంటూ ఒక కుటుంబ సభ్యుల్లాగా సంఘాన్ని బలోపేతం చేయడం కోసం ఇంత నిర్మాణం చేసుకున్నటువంటి ఈ యొక్క సంఘానికి నా తరఫున పూర్తి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా ఇల్లందుకే ముగ్గురు ప్రతినిధులు ఉండడం చాలా సంతోషం. ఇల్లందు నుంచి పెద్దలు రామచంద్ర గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా సీనాన్న, అదేవిధంగా సోదరుడు రాజు గారు, ముగ్గురు కూడా ఈ యొక్క సంఘానికి జిల్లా రాష్ట్ర స్థాయిలో ఉండటం సంతోషదాయకం. మీరందరూ కూడా సంఘాన్ని అభివృద్ధి చేసే పదంగా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ స్వచ్ఛ మున్సిపాలిటీగా ఖమ్మానికి ఐదు వేల రెండు వందల మార్కులు వస్తాయి, ఇల్లందు మున్సిపాలిటీకి ఐదు వేల ఐదు వందల మార్కులు. అంటే ఎగ్జాంపుల్స్ చెప్తా ఉన్నా. అంటే అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మా అధికారులు సరే కొంతమంది పాలక మండలి సహకరించినా సహకరించకపోయినా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతున్నటువంటి అధికారులకు మాత్రమే సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఒక్కసారి Khammam corporation, ఇల్లందు municipality corporation అంటే కొన్ని వేల కోట్ల నిధులతోటి ముందుకు పోయేది ఐదు వేల రెండు వందల మార్కులు. అవునా? అత్యధిక ఆర్థిక వనరులు లోటుతోటి నడుస్తూ జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నటువంటి మున్సిపాలిటీకి ఐదు వేల ఐదు వందల మార్కులు అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి మా యొక్క శ్రమ ఏ విధంగా ఉందో. ఎందుకంటే బయటికి కనిపించే ఉంటాయి, కనిపించని ఉంటాయి. మీ ఆశీస్సులతోటి భవిష్యత్తులో కూడా చైర్మన్గా ఉన్నా లేకున్నా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో నేనున్న రోజులు గతంలో ముప్పై సంవత్సరాలుగా విద్యా వ్యవస్థలో కూడా సర్వీస్ చేస్తానే ఉన్నాను. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మా యొక్క సర్వీస్ని ఖచ్చితంగా కొనసాగించేందుకు ముందుకు పోతానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Telangana రాష్ట్రంలో మనమందరం కోరుకునే విధంగా ఇందిరమ్మ రాజ్యం వచ్చి పెద్ద ఎత్తున పేద ప్రజల సంక్షేమం కోసం గొప్ప కార్యక్రమం చేపట్టినటువంటి సోనియా గారి నాయకత్వంలో, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పథకాలు విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు కుల సంఘాలు వచ్చినప్పుడు పద్మశాలి కుల సంఘానికి ఉన్నటువంటి వారు ఇప్పుడు డివి గారు చెప్పారు, ఒక మంచి నమ్మకం, ఒక హామీ ఇస్తే మరి హామీని నిలబెట్టుకునే విధంగా ఆ కుల సంఘంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ప్రయత్నం చేస్తారు. దాంతోపాటు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు పెద్ద నారాయణ గారు చెప్పారు, ప్రేమతో మంచితనంతో కుల సంఘాన్ని పెంచి పోషించాలి, విజయం సాధించాలి. అంటే ఇది చాలా వరకు కూడా కుల సంఘాలు అన్ని సంఘాలు చూశాను నేను. రాజకీయ కోణంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. కుల సంఘం అంటే కులానికి ఆదర్శంగా ఉండాలి, ఆ కులంలో ఉన్నటువంటి పేదలందరూ కూడా కాపాడే బాధ్యత కూడా తీసుకోవాలి. ఇవి కుల సంఘానికి కొన్ని ఆంక్షలు ఉంటాయి, ఆ పద్ధతిలో పోవాలి. కానీ కుల సంఘాలు ఈ మధ్యకాలం మా కులంలో కూడా అంతే ఉంది. ఇప్పుడు మా కులం ఉంది, ఇక రకరకాల సంఘాలు పెట్టుకుని ప్రయత్నం చేస్తూ ఉంటారు, అదొక భాగం. అది నేను చెప్పేదంటే మీరంతా కూడా చక్కటి విద్యతో విద్యావంతులు కూడా ఉన్నారు దీంట్లో. మరి నాన్నగారు చెప్పినట్లు ఏకం చేసి ప్రయాణం చేసే బాధ్యత కూడా తీసుకోవాలి. ఎందుకంటే వాడు శత్రువులకు చూసుకోవద్దు. వాడు వాడు మన సంఘంలో మన కులంలో ఒక బాధ్యుడు వాడు కాదు. వాడు పొరపాటు చేసావు ఏదో విధంగా మరి వారికి ఉన్న అనుభవాలు అభిప్రాయ అభిప్రాయాలు భేదాలతో ప్రయాణం చేసినటువంటి కుల సంఘాలు ఉండకూడదు. అందరం కలిసి ఉంటేనే ఒక బలం, ఒక శక్తి.
మరి దానికి ఇలాంటి బిల్డింగ్లు ఎందుకు కట్టుకోవచ్చు? కొంతమంది ఖరాబ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కుల సంఘంలో ఉండి మనతో పాటు ఉంటారు, మనం ఖరాబ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. సంఘాన్ని ఇబ్బంది పెట్టి సంఘంలో ఉన్నటువంటి మరి ఆ కంపెనీని డిస్టర్బ్ చేసే ప్రయత్నం కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సహజంగా వాటిని ఎదుర్కొని ప్రయాణం చేయడం అనేది కుల సంఘం ఒక లక్ష్యంగా తీసుకోవాలి. అదేవిధంగా తప్పకుండా మీరు ఏదైతే కుల సంఘానికి ఈ భవన నిర్మాణం కోసం తీసుకున్నటువంటి ఇప్పుడే బడ్జెట్ ఏదో యాభై లక్షలు వచ్చిందని చెప్పారు, మొన్న కూడా చెప్పారు మీరు రామచంద్రన్ గారు. తప్పకుండా అవన్నీ కూడా పరిష్కరించి మా వంతు సాయం కూడా తప్పకుండా చేస్తానని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ అందరూ కలిసి ప్రయాణం చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ కలిసి సంఘం అంటే కులంతో ఒకటే ఉండాలి తప్ప గ్రూపులు వైపు రాజకీయ వైరాలతో ప్రయాణం చేస్తే కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతుందని చెప్పి మనదా కూడా మన చక్కటి ఎవరో ఒకరు వేదిక ఏర్పాటు చేసుకొని డీవీ లాంటి పెద్ద మనిషి కూర్చోబెట్టి అసలు ఏంటి మీ మీ వైఖరి ఏంటి, మీ బాధ ఏంటి అని తెలుసుకోవాలో తప్పేం లేదని చెప్పి నా యొక్క ఆలోచన. కాకపోతే ఒకసారి ఆలోచన చేస్తే మంచిదని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. Thank you, నమస్కారం.